Welcome to Hybrid BTech YouTube channel. This is Shiva Prasad, Assistant Professor, EC Department. Now I am discussing Digital Logic Design, DLD important questions. So మీరు ఎవరైతే సప్లీ ఎగ్జామ్ రాయదలుచుకున్నారో వాళ్లకు ఈ క్వశ్చన్స్ ఎక్కువగా ఉపయోగపడతాయి. హై స్కోర్ కూడా చేయడానికి ఈ క్వశ్చన్స్ యూజ్ అవుతాయి. సో ఇది 2-1 సప్లీ కాబట్టి రేపు ఉంది కాబట్టి ఒకసారి చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఎవరికైతే సబ్జెక్ట్ ఉందో వాళ్ళకు. అండ్ ఫర్దర్ ఇంకా మీకు సంబంధించినటువంటి అన్ని క్వశ్చన్స్ కావచ్చు, లేదంటే సబ్జెక్ట్ సంబంధించిన టోటల్ వీడియోస్ అన్నీ కూడా ముందు ముందు రాబోతున్నాయి. ఇది స్టార్టింగ్ వీడియోస్ కాబట్టి కొంచెం ఇంపార్టెంట్ మాత్రమే పెడుతున్నాం. నెక్స్ట్ అన్ని రకాల సబ్జెక్ట్స్ EC, CS, III-I అన్ని సబ్జెక్ట్స్ కూడా ఒక్కొక్కటిగా మీకు యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి. ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. And ఇప్పుడు మనం ఒకసారి ఫస్ట్ యూనిట్కి సంబంధించిన క్వశ్చన్ చూస్తూ ఉంటే, define weighted non weighted codes, give examples. And second one, what is Hamming code, explain with an example. Third one, find ones and twos complement of a given number. ఇది నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయింది. మేము ఈ వీడియోలో రిపీట్ అయిన క్వశ్చన్స్కి పక్కన రిపీటెడ్ అని చెప్పి రాయడం జరిగింది. And next realise and gate using only NOR gate. ఇవన్నీ కూడా నా ఫస్ట్ యూనిట్ సంబంధించిన important questions. మేము వచ్చేదంతా కూడా ఫిల్టర్గా చేసి ఇస్తున్నాం టాపిక్ వైజ్గా and unit wise and topic wise కూడా చూస్తున్నాం. And next fifth one, what is self complementing code, give an example. And what is alpha numeric code. Seventh, state and prove De Morgan's theorem, prove A into B plus A plus B is equal to 1. అంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయని చెప్పి షార్ట్లో ఇవ్వడం జరిగింది. Next prove that NAND NOR gates are universal gates. And 10th one వచ్చి what is the importance of representing numbers in complementing form. ఇవి షార్ట్ క్వశ్చన్స్. ఈ షార్ట్ క్వశ్చన్స్లో కూడా నంబర్ ఇవన్నీ క్వశ్చన్స్ కూడా ఇంపార్టెంట్. ఇందులో ఎక్కువ పట్టుకు రిపీట్ అయిన క్వశ్చన్ మాత్రం ఇది వన్స్ కాంప్లిమెంట్ టూస్ కాంప్లిమెంట్కి సంబంధించినటువంటి క్వశ్చన్. అండ్ లాంగ్ క్వశ్చన్స్కి వచ్చేసరికి explain different types of number system with examples, ఇందాక వచ్చింది అదే. And design logic circuit for Hamming code generation and it detection. Simplify the Boolean function using algebraic. మీకు ఫస్ట్ యూనిట్లో మెయిన్గా బూలియన్ ఆల్జిబ్రిక్ సంబంధించిన క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతుంటాడు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. బూలియన్కి సంబంధించిన ఏ క్వశ్చన్ ఉన్నా కానీ ఒకసారి చూడండి. ఇది నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయిన క్వశ్చన్ కూడా. ఎక్కువ మటుకు ఏం చేస్తారంటే ఒక ఈక్వేషన్ లాగా ఇచ్చేసి దాని మీద ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తాడు, సింప్లిఫై చేయమని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఒకసారి చూడండి, అది అట్లాంటి క్వశ్చన్ కూడా కింద ఇవ్వడం జరిగింది. And next fifth one, encoded data bits 1101 into 7 bit even parity Hamming code. Even parity Hamming code కూడా ఇంపార్టెంటే.
అండ్ నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చి కన్వర్షన్స్ అడుగుతుంటాడు ఎగ్జామ్స్లో. 5 అంటే decimal to gray, gray to binary, binary to gray ఇట్లా అడుగుతూ ఉంటాడు. ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ అయితే convert 5 to 7 decimal to gray conversion. మళ్ళీ ఇంకా ఇదే క్వశ్చన్ని బీసీడీ అండ్ ఎగ్జాస్ 3కి కన్వర్ట్ చేయమని చెప్పి అడుగుతున్నాడు. సో ఇట్లాంటి కన్వర్షన్స్ కూడా ఒకసారి సింపుల్గా చూడండి, మ్యాక్సిమం అడగడానికి చాయిస్ ఉంది. ఎందుకంటే Digital Logic Design ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ అడుగుతూ ఉంటాడు అండ్ ప్రాబ్లమేటిక్ ఎక్కువ ఉంటుంది. సో కొంచెం మెథడ్ అర్థమైతే ఈజీగా ఉంటుంది, ఒకసారి అబ్జర్వ్ చేయండి. And next seventh one, express the Boolean functions F is equal to A plus B dash B bar C in canonical form. And next eighth one, realize F is equal to ఇట్లాంటి ఫార్ములా నాండ్ గేట్కి సంబంధించిన formula sorry problems. And state and prove Boolean theorems. And ninth దాంట్లోనే క్యుములేటివ్ కావచ్చు, అసోసియేటెడ్, డిస్ట్రిబ్యూటివ్, ఇట్లాంటి బూలియన్ థీరంకి సంబంధించినటువంటివి ఏదో ఒకటి అడగడానికి ఎక్కువ చాయిస్ ఉంది. ఇక ఇదే యూనిట్లో మీకు కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఇచ్చాము, ఎట్లాంటి క్వశ్చన్స్ అడుగుతాడని చెప్పి ఒకసారి వీటిపైన దృష్టి పెట్టడానికి ట్రై చేయండి. ఓకే, అండ్ ఫోటో తీసుకుంటే సరిపోయింది. నెక్స్ట్ సెకండ్ యూనిట్కి సంబంధించిన షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ వచ్చి realize and or not using diodes and transistors and compare TTL, CMOS, RTL logic families and define tri-state logic. ఇది ఎక్కువ టైం ఎక్కువసార్లు రిపీట్ అయ్యే క్వశ్చన్స్లో ఇది కూడా ఉంటుంది. Next what are the don't care terms in K-map. K మ్యాప్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఒకసారి చూసుకోండి. కే మ్యాప్ ఎట్లా డిఫైన్ చేస్తారు, ఎట్లా ఎక్స్ప్రెస్ చేస్తారు అది ఒకసారి చూడండి. And next fifth one, define implicant, prime implicant, essential prime implicant. ఒకసారి ఇవి చిన్న చిన్న డెఫినేషన్స్ ఉన్నాయి, ఇవి ఎట్లా చేస్తారో ఒకసారి చూడండి. అండ్ నెక్స్ట్ లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్కి వచ్చేసరికి simplify the Boolean functions using 5 variable K map. And second, explain the operation of TTL NAND gate with characteristics. Describe various logic families DCTL, RTL, TTL, etc. and compare them. And fourth one, simplify the one problem here given. So ఇట్లాంటి సమ్మేషన్ ప్రాబ్లమ్స్, లేదా కేమ్యాప్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇక్కడ అడుగుతుంటారు. రియలైజ్ యూజింగ్ నాండ్ గేట్స్ అని అడిగాడు ఇక్కడ. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ అడిగే చాయిస్ ఉంది, వీటిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. And next simplify F into F of A B ABCD using K-map, realize with NAND or NOR gates, multiple occurrences. So ఇట్లాంటి ఫార్ములాస్ మీరు మెయిన్గా ఈ DLDలో కాన్సన్ట్రేషన్ చేయాల్సింది మొత్తం చిన్న చిన్న ప్రాబ్లమెటిక్స్ పైనే ఎక్కువ చిన్న చిన్న లాజిక్స్ తోటి ఉంటాయి కాబట్టి వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి, ఎక్కువ మార్క్స్ రానుకుంటుంది. థియరీ కన్నా కూడా మీరు వీటిపైనే కాన్సన్ట్రేషన్ చేస్తేనే మీకు ఎక్కువ మార్క్స్ కానివ్వండి, గ్యారంటీ పాస్ కానీ కావడానికి చాయిస్ ఎక్కువ ఉంటుంది. And next sixth one, realize Boolean functions using 8:1 mux. ఇందాక చెప్పాను కదా బూలియన్ ఫంక్షన్ సంబంధించింది కాన్సన్ట్రేషన్ ఏమని చెప్పి అది కూడా. సో ఇక్కడ 8:1 మక్స్ అన్నాడు, దానిపైన కూడా ఒకసారి చూడండి mux multiplex. And next reduce Boolean expression using tabular method.
టాబ్యులర్ మెథడ్ అంటే ఏంటి, ఒకసారి ఎక్స్ప్రెషన్ ఏంటో చూడండి ఒకసారి. And next design BCD to XS3 code converter. So BCD to XS3 converter కూడా ఎక్కువ టైమ్స్ అడిగితే క్వశ్చన్స్లో ఉంటుంది. And next design and explain 4 bit binary adder subtractor. So మీరు ఒకవేళ ఇంతకుముందు ల్యాబ్లో ఎప్పుడైనా చేస్తుంటే ఇవన్నీ కూడా తెలుస్తాయి, ఆర్డర్ ఎట్లా ఉంటుంది, సబ్స్ట్రాక్టర్ ఎట్లా ఉంటుంది అండ్ ఎట్లా కన్వర్షన్ చేస్తామని చెప్పేసి ఒకసారి చూడండి ఈ క్వశ్చన్స్ కూడా. అండ్ నెక్స్ట్ ప్రాబ్లమ్స్ ఒకసారి చూస్తే ఈ ఇంట్లో ఇవి మ్యాక్సిమం అడిగే రిపీట్ అయ్యే క్వశ్చన్స్ లాగానే ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మెథడ్ మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది, కొన్ని కొన్ని రిపీట్ అయ్యి ఉండొచ్చు, బట్ మ్యాక్సిమం అయితే ప్రాబ్లమేటిక్గా ఆలోచించండి, కే మ్యాప్ ఎక్కువగా చూసుకోండి అండ్ ఎట్లా కన్వర్ట్ చేస్తున్నామో వాటిని ఒకసారి చూడండి, ఓకేనా. సో అండ్ నెక్స్ట్ థర్డ్ యూనిట్కి సంబంధించిన షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ చూస్తే write excitation table of JK and D flip flop, compare combinational and sequential circuits. ఇది ఎక్కువ టైమ్స్ రిపీట్ అయిన క్వశ్చన్, ఇది combinational and sequential circuit. And next what is hazard, define types of how many types are there, you can explain. And timing consideration in flip flops. So ఇవి నాలుగు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ నాలుగు క్వశ్చన్లలో మెయిన్గా జేకే డి ఫ్లిప్ ఫ్లాప్లు అనేవి ఎక్కువ టైర్లు, అదేవిధంగా కాంబినేషన్ అండ్ సీక్వెన్షియల్ సర్క్యూట్స్ ఎక్కువసార్లు రిపీట్ అయ్యే క్వశ్చన్స్ ఒకసారి చూడండి. జేకే ఫ్లిప్ ఫ్లాప్ అంటే డి ఫ్లిప్ ఫ్లాప్ అంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి, దాని ట్రూత్ టేబుల్స్ ఏంటి, ఎట్లా ఉంటుంది, ఎట్లా వర్క్ అవుతుంది చూడండి. అండ్ నెక్స్ట్ లాంగ్ ఆన్సర్ క్వశ్చన్కి వచ్చేసరికి design 4 bit binary adder and explain its operation. And second one explain SR, JK, D and T flip flop with truth tables and circuit diagrams. So ఇవి మీరు వద్దన్న నేర్చుకోవాల్సిందే ఖచ్చితంగా. థర్డ్ యూనిట్లో మీరు స్కోర్ చేయాలనుకుంటే ఇవన్నీ కూడా ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. ఇది నంబర్ ఆఫ్ టైమ్స్ అడుగుతూనే ఉంటాడు వీటిపైన questions. And next design a combinational circuit using multiplexer for a given function. And next design 4 bit binary to gray code converter, ఇది కూడా very most important question. And next is design full adder using 4:1 mux. Next explain race around condition in JK flip flop and its control. Seventh, design T flip flop using JK flip flop. So design SR flip flop using JK flip flop and realize SR JK D flip flop using other flip flops. Okay, so maximum ఈ థర్డ్ యూనిట్ మొత్తం ఈ SR JK D T flip flops and 4:1 mux, 4 bit binary to gray converter, gray to binary converter, వీటిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి, ఎక్కువ ఈజీగా మార్క్స్ చేయడానికి చాయిస్ ఉంటుంది. అట్లాగే షార్ట్ ఇంకా అండ్ ఫోర్త్ యూనిట్కి సంబంధించినటువంటి షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ చూస్తే define bidirectional shift register. Shift registers వచ్చి ఇక్కడ important. What is ring counter, ఇది నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయిన క్వశ్చన్ షార్ట్లో. రింగ్ కౌంటర్ అంటే ఏంటి, Okay, next define synchronous counter and explain with example, drawbacks of ripple counters. Fifth one, what is ring counter and applications. ఇక్కడ 2 times ఇచ్చాం, బట్ ఇక్కడ అప్లికేషన్స్ యాడ్ చేసాం. సో యాక్చువల్గా ఈ రింగ్ కౌంటర్ పైన ఎక్కువ సార్లు రిపీట్ అయ్యే క్వశ్చన్, ఒకసారి ఇది చూడండి గట్టిగా. Next synchronous counter and explain with example. So ఇది కూడా ఎక్కువ అడిగే క్వశ్చన్లో ఇది కూడా ఉంటుంది. నెక్స్ట్ లాంగ్ ఆన్సర్ క్వశ్చన్కి వచ్చేసి design synchronous mode 6 counter using JK flip flop, design and explain serial binary adder using FSM, design mode 10 ripple counter, mode 12 down counter using JK flip flops, design 4-bit ring counter using D flip flops, operation of bidirectional shift registers, design and explain sequence detector. So ఇవి long questions in fourth unit. So ఇక్కడ మీకు ఈ క్వశ్చన్ అండ్ నెక్స్ట్ ఈ క్వశ్చన్, నెక్స్ట్ ఇది, ఇవి ఎక్కువగా రిపీట్ అయ్యడానికి చాయిస్ ఎక్కువ ఉంది. ఇది కూడా. సో నార్మల్గా ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్సే. మీరు ఏం చేస్తారంటే ఒక దానిపైన కాన్సన్ట్రేషన్ చేయండి, మీకు ఈజీగా పాస్ కావడానికి లేదంటే స్కోర్ చేయడానికి ఎక్కువ చాయిస్ ఉంది. స్కోర్గా మాత్రం ఈ 6 క్వశ్చన్స్ ఇంపార్టెంట్ అవుతాయి. నెక్స్ట్ ఫిఫ్త్ యూనిట్కి సంబంధించినటువంటి short answer question, define Mealy and Moore machines with example. ఇది very very important question. And next second one, what is state minimization. ఇది repeated question, number of times ఈ క్వశ్చన్ షార్ట్ క్వశ్చన్స్లో అడుగుతుంటాడు. And next explain merger graph methods. Merger graph method కూడా also very important. And define ASM chart and capabilities and limitations of FSM. ఇవి short answer questions. And next లాంగ్కి వెళ్తే explain simplification of incomplementary specified mechanics and discuss synthesis of SIC fundamental model asynchronous circuits. Next, draw and explain ASM chart for sequence detector, Mealy and Moore machine models comparison. So ఇది మిలే షార్ట్లో కూడా ఇచ్చాం కదా, ఇది కూడా లాంగ్లో కూడా ఇవ్వడం జరిగింది. Very important question. And so next fifth one, state minimization using partition or merger graph method. So ఈ మర్జర్ గ్రాఫ్ మెథడ్ కూడా ఎక్కువసార్లు రిపీట్ అయ్యే క్వశ్చన్. సో ఇందులో రెండిట్లో ఏదో ఒకటి అడగడానికి చాయిస్ ఉంది. ఇవి ఫస్ట్ యూనిట్కి సంబంధించిన ఫస్ట్ నుంచి ఫిఫ్త్ యూనిట్ వరకు సంబంధించిన DLD important questions. ఒకవేళ మీకు ఈ వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోస్ని అన్నిటిని కూడా షేర్ చేయండి. Thank you very much.